వృధా అవుతున్న జీవధార పట్టించుకొని జలమండలి అధికారులు. జవహర్ నగర్ చెన్నాపురం చౌరస్తాలో నదులను తలపిస్తున్న రోడ్లు. పైప్ లైన్ లీకేజీతో త్రాగునీరు వృధా. Keesara సర్కిల్ అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం. ఒకవైపు చుక్క నీరు లేక సామాన్యులు అల్లాడుతుంటే, మరోవైపు అధికారుల నిర్లక్ష్యం వల్ల వేల లీటర్ల మంచినీరు మురికి కాలువ పాలవుతుంది. పైప్ లైన్ పగిలి నీరు వృధా అవుతున్నా, ఫిర్యాదులు అందుతున్నా మాకేం పట్టదు అన్నట్లు వ్యవహరిస్తున్నారు జలమండలి అధికారులు. పూర్తి వివరాల్లోకి వెళితే, మేడ్చల్ జిల్లా Keesara సర్కిల్ పరిధిలోని Ghmc జవహర్ నగర్ చెన్నాపురం చౌరస్తాలో మంచినీటి పైప్ లైన్ తీవ్రంగా లీక్ అవుతుంది. గత కొంతకాలంగా ఈ లీకేజీ కొనసాగుతున్న హైదరాబాద్ మెట్రోపాలిటన్ నీటి సరఫరా మరియు మురుగునీటి బోర్డు HMWSSB అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదని స్థానికులు మండిపడుతున్నారు. చెన్నాపురం మెయిన్ రోడ్డుపై నీరు ఉప్పొంగి ప్రవహిస్తుంది. దీంతో అటుగా వెళ్లే వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక పక్క నగరంలో నీటి ఎద్దడి పొంచి ఉందని హెచ్చరికలు జారీ చేస్తున్న అధికారులు కళ్ల ముందే ఇంత నీరు వృధా అవుతున్నా ఎందుకు స్పందించడం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. అధికారుల అలసత్వం త్రాగునీరు కలుషితం అయ్యే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం, లీకేజీపై సమాచారం అందించినా కనీసం పర్యవేక్షించే నాథుడే కరువయ్యారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ పైప్లైన్ లీకేజీకి మరమ్మతులు చేపట్టాలని చెన్నాపురం వాసులు డిమాండ్ చేస్తున్నారు.
रास्ते में नहीं आता पानी। हाँ? ఏముంది?